ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అసలు మీకు బాల్య దశలో ఏమేమి జరిగిందో మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు, అంటే బాల్య దశలో మా జీవితం ఎలా ఉండిందో చెప్పు, అప్పుడు చూద్దాం అంటుంటారు. ఈ బాల్య దశలో ఉన్నటువంటి చతురస్రం అనేటువంటిది ఇలా చతురస్రం ఉంది, ఇలా చతురస్రం ఉంటుంది కదా. అంటే చతురస్రం అనేది ఇలా ఉండాలి, అలా లేకుండా ఇలా ఉంటుంది, స్పష్టత లేకుండా చతురస్రం అనేది ఇలా. ఆయుష్ రేఖ ప్రారంభంలో చతురస్రపు గుర్తు ఎవరికైతే అస్పష్టంగా ఉంటుందో ఇలా అనమాట, అస్పష్టతంగా ఎలా ఉండకుండా కలవకుండా ఉంటుంది. చూసారా, ఆయుష్ రేఖలో చతురస్రపు గుర్తు, చతురస్రానికి సంబంధించిన గుర్తు ఏ విధంగా అస్పష్టంగా ఉంటుందో, వారు అస్పష్టంగా ఉంటే వారికి బాల్య దశలో శిశువుగా ఉన్నప్పుడు ఈ విధంగా అస్పష్టతగా ఉంటుంది. చతురస్రం అనేది స్పష్టంగా లేకుండా ఇట్లా ఉంటుంది, కటింగ్లు కటింగ్లుగా ఉంటే కటింగ్లు కటింగ్లుగా ఉంటుంది, కానీ అస్పష్టంగా ఉంటుంది, కటింగ్లు కటింగ్లుగా ఉంటుంది. చూడండి, అస్పష్టంగా చతురస్రపు గుర్తు ఎవరికైతే ఉంటుందో వారు బాల్య దశలో అమ్మవారి సంబంధించినటువంటి వ్యాధులతో మధ్య వయసు నుండి బాధపడుతున్నట్లుగా మనం భావించాలి. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో లంక గుర్తునిందనుకోండి, చూడండి, ఈ ఆయుష్ రేఖ యొక్క ప్రారంభంలో లంక గుర్తు అంటే ఇలా ఇలా లంక గుర్తు ఎవరికైతే ప్రారంభంలో ఇలా రేఖ ఉంటుందో వారు బాల్య దశలో శిశు అంటే జన్మించిన టైము మంచిది కాదు. ఏ శిశువుకైతే, ఏ బిడ్డకైతే ప్రారంభంలో లంక గుర్తుంటుందో ఆయుష్ రేఖలో అతను జన్మ కాలము మంచిది కాదు, జన్మించిన టైము మంచిది కాదు. అప్పుడు మనకి ఆయుష్ రేఖలో చతురస్రపు గుర్తు స్పష్టంగా లేకుండా చూడండి, ఇలా కట్లు కట్లుగా ఉంటే అమ్మవారి సంబంధించిన వ్యాధులతో బాధపడినట్లుగా బాల్య దశలో శిశువుగా ఉన్నప్పుడు మధ్య వయసు నుండి, శిశువు మధ్య వయసు నుండి. అదే లంక గుర్తు కానీ ఉంటే వారి జన్మకాలము మంచిది కాదు, జన్మించిన సమయము మంచిది కాదు అని అర్థము.